పలమనేరు నియోజకవర్గం నెల్లిపట్ల గ్రామ పంచాయతీలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నెల్లిపట్ల గ్రామ పంచాయతీ నందు కరోనాపై అవగాహన ర్యాలీ నిర్వహించారు దానిలో భాగంగా ఆశా వర్కర్లు సచివాలయం సిబ్బంది వాలంటీర్లు పాల్గొన్నారు ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి మహేష్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు తప్పనిసరి మాస్కులు ఉపయోగించాలని సామాజిక దూరాన్ని పాటించాలని శానిటైజర్ ఉపయోగించాలని తెలియజేశారు అదేవిధంగా గ్రామ పంచాయతీ నందు ఎటువంటి వ్యాధి లక్షణాలు ఉన్నా వెంటనే తమకు అందుబాటులో ఉన్న వాలంటరీల ద్వారా మరియు ఆశా వర్కర్లకు తెలియ చేయాలని అన్నారు పరిశుభ్రత ఎంతో ముఖ్యమని వర్షాకాలం ఇంటి చుట్టుపక్కల ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేశారు બધી સમાધિ કરોના પે ભય વરોના પે ભય વ అవగాహనే ముద్దు అవగాహనే ముద్దు కరోనాపై పోరాటం కరోనాపై పోరాటం అదే మన అందరి ఆరాటం అదే మన ఆరాటం లాక్ డౌన్ ని పాటించండి లాక్ డౌన్ మన ఐక్యతను చాటండి మన ఐక్యతను చాటండి కరోనాపై అపోహలు వీడండి కరోనాపై అపోహలు వీడండి శాస్త్రీయత అడ్డుకట్ట వేయండి శాస్త్రీయత అడ్డుకట్ట తుమ్మితే తువాలు చుట్టుకో తుమ్మితే తువాలు చుట్టుకో మందిలో ఉంటే మాస్క్ పెట్టుకో మందిలో ఉంటే మాస్క్ పెట్టుకో నెక్స్ట్ కరోనా అంతం కరోనా అంతం అదే మన అంతం అదే మన అంతం న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోండి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోండి రెసిస్టెంట్ పవర్ పెంచుకోండి రెసిస్టెంట్ పవర్ పెంచుకోండి కరోనాపై యుద్ధం కరోనాపై యుద్ధం ఆస్కే మన ఆయుధం ఆస్కే మన ఆరిదం దేహం దేహం దేశ శక్తి దేశ శక్తి కరోనాపై గెలుకు కరోనాపై గెలుకు మానవ మన గుడకు మలుకు మానవ మన గుడకు మలుకు